సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు శ్రీమాత్ర గురుగారు కరోనా మనకు క్రిందటిసారి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పెట్టింది రకరకాలుగా ఎంత ఘోరాతి ఘోరాలు చూడకూడదు అలాంటి ఘోరాలన్నీ చూసినాం నిజంగా అసలు వాళ్ళు ఎంత హెల్దీగా ఉన్నా వీళ్ళకి అసలు ఏడోక లేదు అనుకున్న వాళ్ళని కూడా తీసుకెళ్ళిపోయింది నిజంగా అతల కుతలం అయిపోయింది ఒక రకంగా చెప్పాలంటే మళ్ళీ ఇప్పుడు కరోనా వైరస్ వచ్చింది అని చెప్పి కానీ మన దగ్గరికి వచ్చే అవకాశం లేదు అని చెప్పి అన్నారు కొంత ఊపిరి పీల్చుకున్నారు కానీ మన దగ్గర కూడా కొన్ని కేసెస్ మొదలయ్యాయి ఆఖరికి నిన్న మన కూడా ఇక్కడ ఏదో డాక్టర్ కూడా వచ్చింది అని చెప్పి వార్తలు వస్తున్నాయి మరి ఏంటి ఎలా ఉండబోతోంది ఈసారి మళ్ళీ లాక్డౌన్ లాంటి పరిమాణాలు ఏమన్నా పరిణామాలు ఏమన్నా చూడబోతున్నామా ఎలా ఉండబోతుందంటారు ఒకటేనండి మీరు అన్నట్టుగానే నాకు చాలా మంది కూడా ఫోన్ చేసి మెసేజ్ అడిగారు ఏంటి మళ్ళీ లాక్డౌన్ వస్తుందా ఏమిటి పరిస్థితి అంటే మీకు లాక్డౌన్ వచ్చినటువంటి గ్రహస్థితి కనుక చూస్తే శని గురువులు ఇద్దరు కూడా మకర రాశిలో ఉన్నారు ఆ టైంలో ఎగ్జాక్ట్లీ టూ థౌజండ్ నైన్టీన్లో ఎంటర్ అయింది మనకి ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ మార్చ్ నుంచి ఇక్కడ దీని ప్రభావం చూపించింది సో అది ప్లానిటరీ పొజిషన్స్లో ఉంటూ కాల్సర్ప యోగంలో ఉన్నప్పుడు జరుగుతుంది అది అది ఇలాంటి పరిస్థితులు కేవలం హండ్రెడ్ ఇయర్స్కి ఒకసారి మాత్రమే వస్తాయి సో మనకి ఎప్పుడైతే ఫోర్ ఇయర్స్ బ్యాక్ దాని విజృంభణ ఎంత చూసామో అంత ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ అయితే ఇంకా దారుణంగా ఉండేది లక్షల మంది చనిపోయాను అయితే ఈసారి అంత ఇబ్బంది అయితే ఏమీ ఉండదు అని హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు మనం ఎందుకంటే నాకు చాలా మంది ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తారు చూసారా వాళ్ళు అడగడం జరిగింది ఎందుకంటే ఇప్పుడు పెట్టిన తర్వాత మళ్ళీ లాక్డౌన్ అంటే కొన్ని కోట్ల రూపాయలు బిజినెస్ పెట్టిన వాళ్ళు అలాగే జరిగింది కొత్తగా బిజినెస్ పెట్టడం కరోనా వచ్చిందని కాబట్టి ఈసారి ఉన్న పొజిషన్ కాల్సర్ప యోగం ఉంది లేదని కాదు కానీ జూపిటర్ ఈసారి ఏంటంటే మూడు రాసులు మారుతున్నాడు పాయింట్ నెంబర్ వన్ ఎప్పుడైతే మూడు రాసులు మారుతున్నాడో జీవుడు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఒకే దాని మీద ఉండకుండా సో అది చాలా ఎందుకంటే మనకు చూడండి విశ్వవసవనామ సంవత్సరం ప్రారంభమైనప్పుడు వృషభంలో ఉన్న గురువు ఇప్పుడు మే ఫిఫ్టీన్త్కి మీ వచ్చి ఓ సిక్స్ మంత్స్లో మళ్ళీ మీకు కర్కాటక మళ్ళీ మళ్ళీ వక్రించి ముందుకు వెళ్తాడు ఎందుకు అక్కడ వక్రిస్తున్నాడు అంటే కర్కాటక రాశిలో ఒక పిశాచ యోగం ఉంది కుజుడు కేతువు దీనివల్ల ఏంటంటే గురువుకి జీవుడికి ఏంటి నేను ఇంత తప్పించుకుందామంటే మళ్ళీ వెనక్కి వెళ్తే మళ్ళీ ఇది ఉంది అనేటువంటి ధోరణిలో ఉంటుంది జనాలందరూ కూడా అంటే రకరకాల దేశాల్లో ఉరుకులు పరుగులు తీయడం కొన్ని ఈ ప్రమాదాల వల్ల ఈ బాంబు పేలుళ్ల వల్ల ఇట్లాంటివి కొన్ని జరుగుతాయి కొంత ఈ కరోనా రిలేటెడ్ సంబంధించిన దాని నుంచి కూడా కొంచెం అలర్ట్గా ఉండాలనేటువంటి భావనలు ప్రజలు ఉంటారు జీవులు అంటే గురువు అంటే జీవులు అయితే మరి ఈ శని ఎంతైనా సరే గురు ఉన్నాడు కాబట్టి కొంత ఇది ఎట్లాంటి వాటికి దారి తీస్తుందంటే కొంత రోగపరమైన ఇబ్బంది ఇచ్చినా కూడా మరీ మనం టూ థౌసండ్ నైన్టీన్ ట్వంటీ ఈ ఇయర్స్ చూసాం చూసాం అంత అయితే ఉండదండి మరీ నెలల తరబడి మూసేసి అన్ని స్తంభించుకుపోయి అసలు ఏ దేశం దేశంతో కూడా కట్ అయిపోయింది అసలు ఈ దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళాలి అంటారు అస్సలు సింగిల్ సింగిల్ గా తిరగాలి ఇద్దరు ఊరు కలిసి తిరగకూడదు అన్ని చేశారు అప్పుడు ఇప్పుడు అటువంటి పరిస్థితి అయితే రాదు హండ్రెడ్ పర్సెంట్ కాబట్టి అక్కడ ఉండే అవకాశం ఉందా అంటే మన ప్రాంతం వరకు ఎనవచ్చిన వన్ టూ డేస్ కానీ అసలు ఉండవు అన్నన్ని రోజులు లాక్ గుడ్ డౌన్స్ అట్లాంటివి ఏం ఉండవు పాయింట్ నెంబర్ వన్ రెండవది ఏంటంటే అప్పుడు జరిగినంత నష్టం అయితే ఏమీ జరగదు ప్రాణ నష్టం జరగదు కేవలం ఇప్పుడు ఏంటంటే జరిగేవి ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు కుజుడు ఈ పోలీసులకి బాంబులకి వీటి కారకుడు కాబట్టి కొన్ని కొన్ని ప్రదేశాల్లో మన ఇండియాలోనే చాలా ప్రదేశాల్లో ఇక బాంబు వెళ్తుంది అనేటువంటి పుకార్లు ఎక్కువ అవడం ఇది పుకారే కదా అనేటువంటి నెగ్లిజెన్సీతో ఉన్నప్పుడు ఇబ్బంది కలగడం లాంటివి జరుగుతాయి కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఇది ప్రమాదం ఉంది బాంబేటా కూడా అలర్ట్ మాత్రం ఖచ్చితంగా ఆకతాయిలు చేస్తున్నారు అంటే కావాలని ఇది ఇలా కోసం చాలా సార్లు అదేదో నాన్న కథలాగా ఉంటది రెండు సార్లు పిలిచేసరికి సార్లు నాన్న వెళ్ళడు ఆయన ఇలాగే అరుస్తుంటాడు నిజంగా పూలు వచ్చేలా తినేస్తుందో కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి సహజంగానే కుజకేతు కాంబినేషన్ కొంచెం ఈ రాజకీయ నాయకుల్ని సీఎం పిఎం లెవెల్లో ఉండే వాళ్ళు మార్చడం ఎందుకంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా రాజకీయ నాయకుల్లో మార్పులు జరుగుతాయి పిఎం లెవెల్లో కానీ సీఎం లెవెల్లో లేదా ఇరవై ఆరు మే లోపల ఈ మార్పు అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అందులో ఎటువంటి డౌట్ లేదు మారిపోతారు మంచి అధికారంలో ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మారుతారు అయితే ఈ మరి ఈ శని గుర్రాసుల్లో ఉన్నందుకు ఏమిటి దీని ప్రభావం ఏమిటి అంటే ఒకటి మనకు ఆర్టిజం కేసెస్ పెరుగుతాయి దీనివల్ల బ్రెయిన్ రిలేటెడ్ కేసెస్ పెరుగుతాయి ఈ కరోనా లాంటిది అంటారు అప్పుడు వచ్చినంత తీవ్ర అయితే ఏమి రాదు తగ్గిపోయిందని భయపడాల్సి పని ఏమి లేదు అందులో పర్టికులర్ గా ఈ శని వక్రిస్తున్నాడు మనకి ఎప్పుడు వక్రిస్తాడు అంటే జూలై నుంచి వక్రిస్తాడండి జూలై ఆగస్ట్ మీరు తీసుకుంటే అప్పుడు మళ్ళీ ఏమీ లేదు అన్నట్టు క్లియర్ అయిపోతుంది అంటే దీని ప్రభావం ఏంటంటే ఇదేదో కొత్తగా జబ్బు రావడం కాదండి మనం దీన్ని అర్థం చేసుకుంటే వేరియంట్స్ మార్చుకుంటూ అది వస్తూ ఉంది ఇది టూ నైన్టీన్ నుంచి కూడా అయితే ఇప్పుడు వచ్చేటువంటిది ఏంటంటే వచ్చింది మళ్ళీ ఏమీ లేదని పడుతుంది మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత వన్ ఇయర్ తర్వాత మళ్ళీ వచ్చింది అంటారు ఓకే ఓకే ఇలా ఒక టూ అండ్ ఆఫ్ త్రీ ఇయర్స్ ఓ ఫోర్ ఇయర్స్ దీన్ని కంటిన్యూషన్ అవుతుంది అంటే ఆల్రెడీ మనకు అప్పుడు క్రిందటి సార్ వచ్చినప్పుడు ఎలా అయితే జలుబు దగ్గు ఇవి ఎలా అయితే ఉంటాయో ఇది అలా ఉంటుంది అన్నారు అంతే ఎక్కువ ఏదో ప్రాణాలు పోయే అంతా మరి కంప్లీట్ గా అసలు అప్పుడు ఎంత తీవ్రమైన స్థితి వచ్చింది కొన్ని లక్షల మంది చనిపోవడము అసలు ఆహారం తీసుకోవాలంటే కూడా కొనుక్కొని భయపడాల్సిన భయపడాల్సిన పరిస్థితి రావడం అంత దారుణంగా అయితే ఏమీ ఉండదు ఎవరు భయపడకండి ఒకవేళ అంతగా మీకు భయం వేసినట్లయితే కాలభైరవ అష్టకము దక్షిణామూర్తి స్తోత్రము లేదా అమ్మవారికి సంబంధించిన నామాల్లో ముఖ్యంగా ఓం శ్రీమాత్రే అనే మంత్రం నూటికి నూట శాతం మనకు రక్షణ కవచంగా నిలబడుతుంది అంత భయపడాల్సిన పని ఏమీ లేదు ఎవరికి వారు మంత్రం చేసుకుంటే వాళ్ళ దాకా వచ్చే అవకాశం ఉండదు సాధారణంగా అంటే కొన్ని గ్రహాల ప్రభావాలు మార్పుల వల్ల ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ప్రభావం ఉంటుంది ఇలా చెప్తుంటారు కదండి ఇప్పుడు ఈ కరోనా కూడా పలానా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకే ప్రభావం ఉంటుంది అలాంటిది ఏమైనా ఉందా అలాగే ఉండదండి ఒకటి ఏంటంటే జనరల్ గా ఇప్పుడు మనకి లాస్ట్ టైం నైన్టీన్ ట్వంటీలో వచ్చినప్పుడు నక్షత్రం వాళ్ళకి వచ్చింది అవును అవును ఎవరిని వదిలిపెట్టలేదు అంతే అందరికి వచ్చేసింది అంటే ఇలాంటి దేశకాల విపత్తులు అనేవి అందరి మీద చూపిస్తుంది ఫలానాక్షత్రం వారికే అనేటువంటి జబ్బు పరంగా కూడా నక్షత్రాలు చూసుకోరు ఏం చూసుకుంటారు అంటే ప్రశ్నలో గనక ఇప్పుడు మనం ఒక ప్రశ్న శాస్త్రం వేసాం ప్రశ్న వేశారు నాకు జబ్బు తగ్గుతుందా లేదని పలానా నక్షత్రంలో మీ ప్రశ్న పడింది అనుకోండి ఎస్ ఇది ఇన్ని రోజులు తగ్గుతుంది అసలు తగ్గదు ఒక టెన్ డేస్ ఆఫ్ టైం అట్లా చెప్తారు రెండవది ఎవరికైనా హెల్త్ ఇష్యూ రావాలంటే నాలుగో భావము అంటారు అంటే ఇమ్యూనిటీని తగ్గించే భావం యాక్టివ్ అయినప్పుడు ఐదో భావం పాడైనప్పుడు అంటే ఇమ్యూనిటీ స్థానం పాడైనప్పుడు సిక్స్త్ హౌజ్ యాక్ట్ సిక్స్త్ హౌస్ ప్రభావం పెరిగినప్పుడు అంటే రోగస్థానం అంటారు రుణరోగ శత్రుస్థానం అంటారు ఈ మూడు ఒకటేసారి వీళ్ళకి ప్రభావం చూపించినప్పుడు హెల్త్ ఇష్యూ వస్తుంది ఎవరికైనా కూడా అలా చూసుకుంటే ఇప్పుడు రోగకారకుడు శని ఈ రోగకారకుడు ఒక్కొక్క లగ్నం నుంచి తీసుకుంటే ఇప్పుడు మేషం వారి ఉంది అనుకోండి మేషం వారికి పన్నెండవ స్థానంలో శని కాబట్టి ఏమంటాం ఎల్నాడు శని నడుస్తుంది కదండి అని భయపడుతూ ఉంటారు కానీ ఇక్కడ ఏంటంటే ఖర్చులు ఎక్కువ ఇస్తాడు రోగం వల్ల కొంత ఖర్చులు ఇవ్వచ్చు మేషం వారికి చెప్పలేము కొంచెం మీనం వారికి అనుకుంటారు జన్మరాశిలో శని సంచారం జరుగుతుంది కాబట్టి ఏంటి కొంచెం పనులు లేట్ అవ్వడం బద్దకంగా ఉండడం కొంచెం నీరసంగా ఉండడం మీనం వారికి ఇస్తారు అంటే కొంచెం ఏదో మబ్బు కొంచెం లేజినెస్ ఇస్తూ ఉంటాడు శని అలాగే మనకి ఈ కుమ్మం వారికి చూసుకుంటే వీటి గురించే డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఆ రోగం గురించి ఎందుకంటే శని రోగకారకుడు అదే ధనసు వారికి తీసుకుంటే కనుక వీళ్ళకి ఎవరికైనా బ్రీతింగ్ ఇష్యూస్ ఉంటే కొంచెం ఉంటాయి అర్ధ అష్టమ శని అష్టమ శనిలో ఏంటి అంటే కొంచెం నర్వ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి సింహం వారికి అది కొంచెం చూసుకోవాలి అంతేగాని ఖచ్చితంగా ఈ రాశి వారికి ఇలా అవుతుందని కాదు ఓకే అది చూసుకుంటే సరిపోతుంది వాళ్ళ పర్సనల్ చాట్లో రోగకారక స్థానాలు యాక్టివ్ అవ్వాలి ఎప్పుడైనా హెల్త్ ఇష్యూ వచ్చేటప్పుడు కానీ కరోనా లాంటివి నక్షత్రం వాళ్ళకి వస్తాయని మాత్రం ఇక్కడ లేదు ఓకే అంటే ఏదేమైనా ఏదైనా మన దగ్గరికి రాకుండా ఉండాలంటే జాగ్రత్త అవసరం అవసరం ఆరాధన ఎగ్జాక్ట్లీ ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి పర్సనల్ గా కనుక రోగభావం నడిచేటప్పుడు ఇలాంటివి వచ్చినప్పుడు కొంచెం ప్రమాదం ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి పర్సనల్ గా ఇందాక నేను చెప్పాను ఫోర్ ఫైవ్ సిక్స్ కాంబినేషన్ నడుస్తుంది అప్పుడు ఈ కరోనా లాంటి తొందరగా ఫస్ట్ వాళ్ళకి ఎటాక్ అవుద్ది ఇప్పుడు చూడండి ఇంట్లో పది మంది ఉన్నా కానీ అందులో ఫస్ట్ ఒకరికి ఎటాక్ అవుతుంది ఏం మిగతా తొమ్మిది మందికి ఎందుకు అటాక్ అవ్వలేదు వాళ్ళకు కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది కరోనా ఉన్న వాళ్ళతో వాళ్ళు అక్కడికి ఇక్కడికి తిరిగి వాళ్ళకి ఏమైనా అందించిన వాళ్ళు కూడా హెల్తీగా ఉన్న వాళ్ళు ఉన్నారు ఉన్నారు అదే ఆశ్చర్యం అసలు మీరు బాగానే ఉన్నారు కదా అదే కదా ఇంట్లో అందరికి వచ్చి ఒక వ్యక్తికి రాని ఉన్నారు ఎందుకంటే వాళ్ళ ఇమ్యూనిటీ స్ట్రాంగ్ ఉండొచ్చు వాళ్ళకి హెల్త్ ఇష్యూ నడిచే టైం నడవకపోవచ్చు అది కారణం అవుతుంది మొత్తానికి మనని మనం స్ట్రాంగ్ గా చేసుకోవాలి పానిక్ అవ్వకూడదు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎంతసేపు చాలా మంది మనం లాస్ట్ టైం నేను చూసినప్పుడు అబ్జర్వ్ చేసినప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయిన వాళ్ళు చాలా మంచి చనిపోయారు ఇంట్లో ఉన్నవాడు ఎవరు చచ్చిపోవాలి ఎందుకంటే వాళ్ళు కళ్ళ ముందు చచ్చిపోతున్నారు అయిపోతుంది నేనే నెక్స్ట్ అనే ఫీలింగ్ వాళ్ళకి వచ్చింది అందుకని వాళ్ళ మరణించడం జరిగింది భయాన్ని మన ఆలోచించాలి రానివ్వకు వైరస్ మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఎలాంటి తీసుకోవాలి అది శ్రీ ధన్యవాదాలు